ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, బెల్ సింబల్ గినంగా నొక్కండి. Welcome to Bheem 14 TV channel. మనమైతే నైట్ జర్నీలో వెళ్తున్నాము. నరసింహస్వామి గుట్ట తలకొండపల్లిలో ఉంది. అక్కడ జాతర జరుగుతుంది కాబట్టి వెళ్తున్నాం. నేను, మన మహేష్ అన్న. మన మహేష్ అన్న అంటే మనం ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేసినాం, సలేశ్వరం వీడియో. అందులో నేను మన మహేష్ అన్న ఉంటాం. ఇప్పుడు ఆయన్నే వస్తున్నాం మళ్ళీ జాతరకి. ఇప్పుడైతే తలకొండపల్లి ఎంట్రీ ఇట్లా ఉంది. వెళ్తూనే ఉండాలి అట్నే. ఒక 3 km ఉంటుంది ఈడికించి. ఇది తలకొండపల్లి ఎంట్రీ. మేము స్పీడ్ పోతున్నామని చెప్పి పోలీసు వాళ్ళు ఈనంగా మాకు చాలానే ఇచ్చారు. మేము స్పీడ్ పెట్టిన వీడియో ఎడిటింగ్లో. ఇక్కడ వచ్చేసినాం, ఇంకా వెళ్ళాలి అట్నే. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి ముంగల కమాన్ దగ్గర. మొత్తం ఎటు చూసినా కానీ లైట్సే. ఇక వెళ్తూనే ఉండాలి. ఏడ చూసినా కానీ ఏమంటారు లైటింగ్స్ తోటి దేవుళ్ళని రెడీ చేసారు, మస్తు ఉంది. ఏడ చూడండి ఒక 100 మీటర్స్కి ఒక అంటే లైటింగ్స్ అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే ఫుల్. ఇంకా మనకు ఇప్పుడు ఒక ర్యాలీ అనేది ఎదురు పడతారు వాళ్ళు. అంటే విలేజ్లోకి వెళ్తారు వాళ్ళు. అంటే ఊరూరు దేవుణ్ణి తిప్పుతారు, అదే ఊర్లో దేవుణ్ణి తిప్పుతారు కదా, అక్కడ ఇక్కడ వెళ్తారు వాళ్ళంతా. మీరు నా దేవుణ్ణి మొక్కుకోండి, మంచిగా కోరుకునే జరగాలని కోరుకుంటున్నాను నేను ఈనంగా. చలో వెళ్దాం పండి. ఇంకా ట్రాఫిక్ కొద్దిగా జామ్ అయింది. అదండి పోదామండి అట్నే.
వెళ్తూనే ఉండాలి ఇంకా. ఇంకా జాతర స్టార్ట్ అయింది. ఇదే చూడండి, టెంపుల్ చుట్టూ ముట్టు 1 కిలోమీటర్ వరకు మొత్తం లైటింగ్సే, ఎటు చూడు లైటింగ్సే. ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్ళాలి శివాలయం దగ్గరికి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది చూడండి, బ్రిడ్జ్ వాటర్ వస్తే కిందంగా అవుతాయి వాటర్. మన మహేష్ అన్న అన్ననే మహేష్ అన్న అంటే. ఇక్కడ చూడండి, గుట్ట అంటే గుండు మీద, గుండు కింద శివుడు ప్రత్యక్షమై ఉంటాడు. అండ్ చుట్టుముట్టు గోడలు కట్టి ఎంత మంచిగా ఉందో చూడండి. శివుడు పాప ఉంది, మొక్కుతుంది, ఫోటో దిగుతుంది, అందరూ ప్రదక్షిణం చేస్తారు. నేనైనా చేసిన, కాకపోతే వీడియో అంతా పూర్తి చేసిన తర్వాత చేసిన. వినాయకుడు అందరూ ఎటు చూడు మొత్తం బండనే. ఇదే శివాలయం మన మహేష్ అన్న. ఇక్కడ వినాయకుడు చూడండి. లోపలికి వచ్చేసినాం టెంపుల్కి. ఇప్పుడు మనం వెళ్తున్నది ఎక్కడికంటే ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇందులో ఆంజనేయ స్వామి ఉంటాడు. బాగుంది, మంచిగా కట్టించారు చూడండి. ఆ సౌండ్ ఎందుకు వస్తలేదంటే ఐఫోన్ మైక్ పోయింది, బట్ అందుకని చెప్పి వస్తలేదు. ఇక్కడ స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి, ఇక్కడ నరసింహస్వామి ఉంటాడు, ఇక్కడ నరసింహస్వామి ఉంటాడు. ఇది మొత్తం పెద్ద అంటే టెంపుల్ మొత్తం. నేను ఇందర వెనక సైడ్ చూపించిన, ఇప్పుడు ముందర సైడ్ నరసింహస్వామి చూడండి. ఇక్కడ బాగుంది. ఇక్కడ గినంగా పైన బండరాయి అండ్ మంచిగా కట్టించారు. ఎప్పుడన్నా ఇటు సైడ్ వస్తే చూడండి నరసింహస్వామి టెంపుల్, మొత్తం దేవుళ్ళే, ఎటు చూసిన దేవుళ్ళే, లైటింగ్స్ అవన్నీ బాగుంది. లాంగ్ నుంచి చూస్తూ ఉంటే.